ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ రెండు పూట్ల వంట చేసుకోవటం అనేది అలవాటుగా ఉంటుంది. కొంతమందికి సమయం కుదరని ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఒక పూటే వండి ఇంకో పూట కూడా తింటూ ఉంటారు, ఫ్రిడ్జ్లో పెడతారు, వేడి చేస్తూ ఉంటారు. వేసవకాలం అయితే వేడికి త్వరగా పదార్థాలు చెడిపోతూ ఉంటాయి. జిగురు రావటం కానీ సద్ది వాసన రావటం కానీ జరుగుతుంటాయి. చలికాలం చల్లదనం వల్ల పదార్థాలు అంత త్వరగా చెడిపోవు, సద్ది వాసన రావు. మరి చలికాలంలో వంట రెండు పూట్ల చేసుకోకుండా ఒకే పూట వండుకు తినేవారు మరి ప్రొద్దుటి వంటలను సాయంకాలం కూడా బయట పెట్టేసి ఉంచి తినొచ్చా, ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా తింటే ఏమి లాభాలు వస్తాయి, నష్టాలు ఏమైనా ఉంటాయా? ఈ విషయాల మీద మీకు అవగాహన కలిగిద్దాం అనుకుంటున్నాం. కొంతమంది మన ఫాలోవర్స్ అసలు సాయంకాలం పూట వంటలు తినరు. వీళ్ళు పండ్లే తింటుంటారు, లేకపోతే డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ మాత్రం తింటుంటారు. ఇట్లా ఈ డిన్నర్ ఎక్కువ భాగం ఇదే ఉంటుంది ఫాలోవర్స్కి. ఏది ఫాలో అయినా ఫాలో అయిపోయినా ఉప్పేసుకు భోజనాలు తినేవారైనా డిన్నర్ మాత్రం ఇట్లా మారి హెల్త్ని చాలా ఇంప్రూవ్ చేసుకున్నట్టు మీ అందరికీ తెలుసు. దీన్ని ఎప్పుడు వదలరని మీకు ఇక నిర్ణయం అయిపోయింది ఇక లైఫ్లో, ఎందుకంటే అంత మంచి బెనిఫిట్ దాని ద్వారా మీరు పొందున్నారు ఎర్లీ డిన్నర్. కానీ మీ ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, మీ మాట వినని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు వంట చేసి పెట్టాలి. రెండు పూట్ల వండి పెట్టడం అనేది చలికాలం చేయకపోయినా నష్టం లేదు. ఎందుకంటే ఏదో ఒక్కళ్ళిద్దరి కోసం కొంచెం తినేదానికోసం మళ్ళీ వంట చేయటం వేస్ట్ కదా. అలాంటప్పుడు ఉదయం పూటే మీరు ఏ 10, 11ంటికి వంట చేసుకున్నప్పుడు ఈ పదార్థాలు సాయంకాలం సరిపడా కూడా వండుకుని వాటిని బయట ఉంచేసిన ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలలు చెడిపోవు. ఫ్రిడ్జ్లో ఉన్నవారు ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అందులో ఉపయోగపడే సూక్ష్మజీవులు ఎంత పెరగాలో అంతే పెరుగుతాయి, వాటికి బెనిఫిట్ బాగా వస్తుంది మనకి. అందుకని ఫ్రిడ్జ్లో పెడితే ఈ బ్యాక్టీరియాలు అట్లా పెరగవు. కాబట్టి చలికాలం మధ్యాహ్నం తిన్న లేకపోతే పొద్దున్న తయారు చేస్తారు, సాయంకాలం వరకు తీసి ఒక బాక్స్లో విడిగా కదపకుండా పెట్టేసేయాలి దాన్ని. ఇది గుర్తుపెట్టుకోండి. మిగిలిన కదిపి అందరు తల గరిటె ఇట్లా పెట్టి తీసుకుని వేసుకుంటారు. మిగిలిన కూరలు పెడితే ఈ గాలిలో ఉండే క్రిములు ఎక్కువ లోపలికి వెళ్ళిపోతాయి ప్రతిదాని గొజ్జులో కూడా. అందుకని రియాక్షన్ త్వరగా జరిగి ఆక్సిడైజేషన్ అంటారు దాన్ని, త్వరగా చెడిపోతాయి. అదే మీరు కూరల్ని సాయంకాలం వంట వండుకోకూడదు అనుకున్నప్పుడు ఉదయం పూట 10, 11ంటికి 12ంటికి వంట చేసిన వెంటనే సాయంకాలానికి ఎంత కూర కావాలో 2 రకాలు వండుకుంటే 2, 3 వండుకుంటే 3, ఈ మూడుటిని ఒక మంచి బౌల్లో, హాట్ బౌల్ ఒకటి తీసుకొచ్చేసి పొయ్యి మీద దించిన వెంటనే అందులో సర్దేసేసుకుని దీన్ని కదపకుండా గరిటె పెట్టకుండా మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. బయటే ఉంచండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లా. సాయంకాలం మీరు 6-7ంటికి ఎప్పుడు తింటారు, 8ంటికో, అలాంటప్పుడు దీన్ని ఒక్కసారి వేడి చేసుకుని తినేయండి, సరిపోతుంది. ఇది మంచిది.
ఇక మన ఫాలోవర్స్ కొంతమంది ఎప్పుడన్నా ఒక్కోసారి పళ్ళు దొరక్కో కుదరకో తినక వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. ఒక్కోసారి వండుకున్న ఇట్లా మిగులుతాయి. ఈ మిగిలిన వంటలు కూడా చలికాలం కాబట్టి బయటే పెట్టేసేయచ్చు, ఫ్రిడ్జ్ పెట్టక్కర్లా. బ్యాక్టీరియాలు, హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఆ 4-5 గంటలు నిలవ ఉండటం వల్ల బ్యాక్టీరియాలు ఉపయోగపడే పెరుగుతాయి అన్నమాట. సాయంకాలం వేడి చేసి తినొచ్చు ఎప్పుడైనా సరే. అంటే విడిగా వండుకోవాల్సిన పని లేకుండా ఈ రకంగా చేసుకోవచ్చు. కానీ 2-3 రోజులు, 5-6 రోజులు, 4 రోజులు నిలవ ఉంచి తినటం అనేది చాలామంది చేస్తుంటారు. దీనివల్ల లాసెస్ ఎక్కువ ఉంటాయి, లాభాలు తగ్గిపోతాయి, హాని కలిగించే సూక్ష్మజీవులు పెరుగుతుంటాయి. కాబట్టి ఆ ప్రక్రియ నేను ఎప్పుడూ వద్దంటాను. రోటి పచ్చళ్ళు మాత్రం చలికాలం చేస్తే ఇవి ఈ పప్పులు అవి ఉంటాయి కదండి, కొబ్బరివి, ఇవి శనగపప్పు, వేరుశనగపప్పు, పచ్చి కొబ్బరి ఇట్లాంటివి వేసినప్పుడు అవి మాత్రం చెడిపోతాయి. వీటిని మాత్రం ఉంచకండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ తేడాలు వచ్చేస్తాయి. అందుకని అంత అడ్వైజబుల్ కాదు. అవి ఫ్రెష్గానే ఇతర పద్ధతిలో చేసుకునే కూరలు కానీ, ఫ్రైలు కానీ, పులుసులు కానీ ఇవన్నీ కూడా చలికాలం ప్రొద్దుడిది సాయంకాలం వేసుకోవచ్చు. సాయంకాలం వండుకుని ఉంటే ఫ్రెష్గా రేపు ప్రొద్దున తినొచ్చు. దీనివల్ల నష్టమేమీ రాదు. పూర్వం రోజుల్లో అన్ని సద్దివి ఎక్కువ కూడా తినేవారు కదా, రక్షణ వ్యవస్థ పెరుగుతుందండి, దీనివల్ల నష్టం లేదు. కాకపోతే మరీ చెడిపోయేటట్టు నిల్వ ఉంచి పులిసేటట్టు చేసి అలా చేయటం వల్ల నష్టం ఉంది తప్ప వీటి వల్ల ఎలాంటి నష్టము మీకు రాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.